హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకుంది. ఫ్రెండ్స్, అక్టోబర్ 1 నుండి మారుతున్న కొత్త రూల్స్ ఇవే. అవేంటి ఇక్కడ తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నెల ప్రారంభంలో మీ ఆర్థికానికి సంబంధించిన కొన్ని నియమాలు మారుతాయి. ఇది సాధారణంగా ప్రతి నెల మొదటి తేదీన జరుగుతుంది. ఈ సంవత్సరం సెప్టెంబర్ ముగియబోతుంది. అక్టోబర్ 1న రైల్వే టికెట్లు, పెన్షన్ నుండి యూపీఐ గ్యాస్ సిలిండర్ల వరకు ప్రతి దానికి సంబంధించిన నియమాలు మారుతాయి. అక్టోబర్ 1 నుండి మారే 5 విషయాల గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. మొదటిగా రైల్వే టికెట్ల నియమాలు. టికెట్ మోసాలను నివారించడానికి రైల్వేలు తమ టికెట్ బుకింగ్ నిబంధనలను సవరించాయి. ఇది అక్టోబర్ 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. దీని ప్రకారం ఐఆర్సిటీసీకి ఆధార్ కార్డులు లింక్ చేయబడిన వారు మాత్రమే టికెట్ కౌంటర్ తెరిచిన 15 నిమిషాల్లోపు టికెట్ను బుక్ చేసుకోగలరు. ప్రస్తుతం ఈ నియమం తత్కాల్ టికెట్ బుకింగులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక రెండవది యూపీఐకి సంబంధించిన మార్పులు. అక్టోబర్ 1 నుండి యూపీఐ లేదా యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ కోసం కొన్ని ప్రధాన నియమాలు మారుతాయి. ఎన్పిసిఐ ఏర్పాటు చేసిన కొత్త నియమాలు ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యాప్లను ప్రభావితం చేస్తాయి. అత్యంత ముఖ్యమైన మార్పు P2P లావాదేవీ ఫీచర్ను తొలగించడం. ఈ దశ వినియోగదారు భద్రతను మెరుగుపరచడానికి, ఆన్లైన్ మోసాలను నిరోధించడానికి రూపొందించారు. దీని అర్థం అక్టోబర్ 1, 2025 నుండి మీరు ఇకపై యూపీఐ యాప్ల్లో ఒకరికొకరు నేరుగా డబ్బు పంపుకునే ఎంపికను ఉపయోగించలేరు. ఇక మూడవది పెన్షన్ సంబంధిత మార్పులు. జాతీయ పెన్షన్ వ్యవస్థ కూడా అక్టోబర్ 1, 2025 నుండి పెద్ద మార్పులు జరుగుతాయి. ప్రభుత్వేతర చందాదారులు ఇప్పుడు వారి మొత్తం పెన్షన్ మొత్తాన్ని ఈక్విటీ సంబంధిత పథకాల్లో పెట్టుబడి పెట్టగలరు. గతంలో ఈ పరిమితి 75% మాత్రమే. ఇంకా ప్రైవేటు రంగ ఉద్యోగులు ఇప్పుడు పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ తెరవడానికి రుసుము చెల్లించాలి. ఇక నాలుగవది ఎల్పిజి సిలిండర్ ధరలు. అక్టోబర్ నెల పండుగ నెల. ఎల్పిజి సిలిండర్లపై ధర తగ్గింపు కోసం ప్రజలు ఆశిస్తున్నారు. గత నెలల్లో కంపెనీలు 19 కిలోల ఎల్పిజి సిలిండర్ల ధరలు తగ్గించాయి. ఈసారి 14 కిలోల సిలిండర్ల ధరలను తగ్గించారు.